హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితే. ఓకేనా? ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఇది ఎప్పటి నిన్నటి మొన్నటి వ్లాగు. ఇది ఎడిట్ చేయలేదు, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు టైం కుదరలేదు. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఇంతకుముందు వీడియోస్లో. కాకరతీగ మొత్తం అంతా ఇంకా అయిపోయింది, కాయట్లేదు అనమాట. కాయలైతే తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టాము. ఇక్కడేమో టమాటో మొక్కలు పెట్టాను ఈ కుండీలో రెండు. చూడాలి కొంచెం, అంటే మామూలు పచ్చి పండిన టమాటాలు ఉంటాయి కదా బాగా, అవన్నీ బాగా పండిపోతే నేను టబ్లో వేశాను ఒక 4-5 గింజలు. మూడైతే వచ్చాయి, ఒకటైతే ఇంకా రాలేదు. ఓన్లీ 4 వేసాను, ఒక టబ్బుకి 4 చాలని. ఇంకా మొక్క పెద్దగా అయితే కూడా అది చూడాలి, అది ఏమాత్రం వస్తుందో, చనిపోయిద్దో బతికిద్దో. ఇంక ఇక్కడేమో మొత్తం మట్టి అంతా నీట్గా చేసేసి కాకరతీగ పీకిన తర్వాత బెండకాయలు పెట్టాను. దీంట్లోనేమో తోటకూర మేము సమ్మర్లో తీసుకొచ్చిన ఇంకొంచెం ఉన్నాయన్నమాట. ఒక పావు స్పూన్ అన్ని ఉంటే అందులో వేశాను. పాలకూర కూడా వేసాను అనమాట పెద్ద టబ్లో. ఈ టబ్బు నిండి అయితే మనకు ఒకసారి హార్వెస్ట్ చేసుకుంటే సరిపోయిద్ది. లాస్ట్ టైం చిన్న దాంట్లో వేసాను, కొంచెం కొంచెం పప్పులోకి సరిపడా వచ్చింది అని ఈసారి పెద్ద టబ్లో వేసాను. ఇవి కూడా చూడండి మొలకలు వచ్చాయి, జస్ట్ 2 డేసే అవుతుంది. ఇంకా దీంట్లోనేమో మెంతులు చల్లాను. లాస్ట్ టైం నానబెట్టి చల్లితే సరిగ్గా రాలేదు. ఇవి చల్లి ఇప్పుడు 3 డేస్ అవుతుంది. అంటే నేను అది వీడియో తీసినప్పుడు అప్పుడే చల్లాను అనమాట, మార్నింగ్ టైంలో. ఈవినింగ్ అయితే కొంచెం నాని ఉబ్బాయి, కొంచెం వాటర్ చల్లాను కదా చేతితోటి, పర్లేదు. ఈ రోజుకైతే 3 డేస్ అయింది కదా, అన్నీ పూర్తిగా మొలకలు వచ్చేసి మొత్తం వేసినంత వరకు అన్నీ కూడా మొలిచాయి అనమాట. ఇంకా బెండకాయ చెట్టుకు కూడా మేము ముదిరిపోయినాయి కట్ చేయకుండా బయటకు ఊరెళ్ళినప్పుడు అన్నీ అట్లే ఉండిపోయినాయి కదా, ఇంకా అలాగే ఉంచాను. ఆ చెట్టు మీదనే ఎండిపోతే మొత్తం కాయంతా కూడాను ఎండిపోయి సీడ్స్ అని ఇలా తయారయ్యాయి అనమాట. వీటిని ఆల్రెడీ ఒకరోజు ముందే ఎండబెట్టాను నేను. తీసిన తర్వాత ఇలా అంటే పైకి మొత్తం అన్ని బెండకాయ గింజలు రాలుతున్నాయి. కొన్నప్పుడైతే వీటికి 50 రూపీస్ ఏమో తీసుకున్నారు. నాకైతే ఒక 8 వచ్చాయి అనమాట సీడ్స్. 50 రూపీస్ తీసుకున్నారు. అంటే అన్నీ జర్మినేషన్ అయినాయి మనకి, అంత మంచి సీడ్స్. ఇవి కూడా పెట్టాను అనమాట. ఇంకా ఇవి ఎక్స్ట్రా ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పనికి వస్తాయి అనేసి నేను దాంట్లో వెయ్యంగా మిగిలినవి అవి చిన్న బకెట్లో పెట్టాను కదా. ఇంత ఇంత వస్తుంది పాలకూర. ఇదేమో బయట పెట్టిన చుక్కకూర. చుక్కకూర అయితే ఫుల్గా వస్తుంది. వంకాయలు అయితే ఇంక చెప్పనవసరం లేదు, ఉన్న 3 మొక్కలకి అలా వస్తుంది. కొంచెం గాలిదుమ్ములు వాటికి వేర్లు పైకి వచ్చినట్టుగా అయిపోయాయి. దాని మీద మట్టి పోసేసి కొంచెం ఎరువుగానే ఏదన్నా వేయాలి వాటికి. ఇంకా దీంట్లో అయితే ఇంకొంచెం ఈ టబ్బు ఖాళీగా ఉంది, మొత్తం మట్టి అంతా నీట్గా చేసేసి ఒకరోజు మొత్తం ఫుల్గా వాటర్ పెట్టేసి ఉంచాను, మంచిగా మెత్తగా అయిపోయింది. దీంట్లో కూడా బెండకాయలు పెడుతున్నాను. ఆల్రెడీ మట్టిలో చల్లాను ఇందాక మీకు చూపించిన దగ్గర, బయట కూడా కొన్ని వేసాను. బకెట్లో కూడా పెడదాం. కొంచెం మొలకలు అయితే ఒక మనకు ఫింగర్ అంత పొడుగు వచ్చిన తర్వాత, వేలు పొడుగు వచ్చిన తర్వాత తీసి మనకి ఎక్కడ కావాలంటే అక్కడ నాటుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే దీంట్లో పెట్టాను. పర్లేదు, అన్నీ బాగానే వస్తున్నాయి. ఇంకొక ఇది 1 మంత్ పడుతుంది మనకి ఏ కూరగాయలు కాయలన్నా సరే మొక్కలు వచ్చి పూత పిందె కాయలు పడేసరికి 1 మంత్ వెయిట్ చేయాలి. ఇంకా ప్రస్తుతానికైతే మాకు గోంగూర కూడా చల్లాను. గోంగూర పువ్వులు కూడా తీసేసి సపరేట్ చేసి ఆల్రెడీ అవి వేసేసాను, మీకు వీడియోలో చూపించలేదు. ఈరోజైతే హార్వెస్ట్ ఇదనమాట. గోంగూర సీడ్స్, బెండకాయవి ఇవన్నీ జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి ఎండిపోయినాయి కాయలు, కానీ కొంచెం లోపల పచ్చిగా ఉంది. అది మొత్తం బాగా ఎండిన తర్వాత తీసుకొని ఒలుచుకొని ఒక పేపర్లో పెట్టేసుకోవచ్చు అనేసి పక్కన పెట్టాను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నానికైతే ఇదే వండాను అనమాట. చుక్కకూరే వండాను. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేశాను ఆల్రెడీ. వేరే కర్రీ చేద్దామనేసి ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేశాను. ఈలోపు చుక్కకూర కట్ చేసా కదా, ఫ్రెష్గా ఉంది వండుదామని. దీనికి ఏ ఫెర్టిలైజర్స్ ఏం యూజ్ చేయకుండా, కెమికల్స్ ఉన్న ఏ మందులు వాడకుండా న్యాచురల్గా అదే ఈజీగా వస్తుంది. ఇంత రాకపోయినా సరే మీరు ఒక 4-5 అంటే చెట్టు 1 2 3 వదిలేశారనుకోండి, దానికి సీడ్స్ వస్తాయి, అవి అక్కడ పడిపోయి మనం వేయకపోయినా అవే వస్తున్నాయి అనమాట. ఆటోమేటిక్గా మనకు వచ్చే ఆకుకూర వస్తుంది. కొంచెం మనం ఆకుకూర హార్వెస్ట్ చేయకుండా వదిలేసిన సీడ్స్ ఉంటాయి కదా, దాని కింద పడిపోయి మళ్ళీ కొత్త మొలకలు వస్తున్నాయి వాటంతట అవే. కాకపోతే మట్టి కొంచెం బలంగా ఉండాలి. చాలా వరకు అయితే ఆకుకూరలకి ఇసుక కంపల్సరీ మిక్స్ చేయాలి. లేదా మట్టే ఉంటే మొత్తం లోపలికి కుంగిపోయిద్ది అనమాట వాటరు మనం కొట్టినప్పుడు. అందుకని చాలా లైట్గా ఉంటాయి కదా, డెలికేట్ సెన్సిటివ్ ఉంటుంది. అందుకనేసి ఇసుక అలాగే కోకోపీట్, మామూలుగా మట్టి ఎరువు, కంపోస్ట్ ఏదైనా వేసుకొని మట్టి మంచిగా ఉంటే మాత్రం ఎంత అంటే అంత హార్వెస్ట్ చేసుకోవచ్చు మన ఆకుకూరలు. నేనైతే అది గమనించాను అనమాట. నేను ఎప్పుడు వేయలేదు అసలు, ఈ ఇయరే వేయడం ఫస్ట్ టైం. అది కూడా కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి మట్టి అంతా పోపిచ్చేసి వేసాము. చాలా బాగా వస్తున్నాయి. బచ్చల కూర కూడా తీగ వేసాము, <clears throat> మొద్దు బచ్చలు కూడా వేసాము అనమాట. అది కూడా చాలా బాగుంది. చుక్క కూర, ఇంకా గోంగూర అయితే గోంగూర కూడా తీసేసాము. మండలు మండలు కట్ చేసి చాలాసార్లు ఎంతెంత పచ్చళ్ళు కూడా తయారు చేసాం అనమాట. చాలా వెళ్ళింది. ఇంకా ముదిరిపోయి లైట్గా వస్తుంది, ఆకులు చిన్నగా అయిపోయాయి. ఇంకా అది తీసేసి మళ్ళీ వేస్తే మళ్ళీ ఒక 15 డేస్కి అలా మనకైతే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడే కొంచెం లైట్గా మొలకలు వచ్చాయి గోంగూర కూడా. చూడాలి ఇంకా. అదైతే పెద్ద పెద్ద చెట్టు ఒక పొదలాగా అయిపోతుంది. ఆకులు ఆకులు తెంపితే ఇంకా దాంట్లో ఎంత టేస్టీగా ఉండట్లేదు. మండలు కట్ చేసినా ఆకులు చిన్నగా వస్తున్నాయి. అంటే బయటేమో ఎరువులు అవన్నీ వేస్తారు కాబట్టి బాగా వేపుగా ఎదుగుతాయి. మేము అంతలో ఏం వేయలే కాబట్టి పర్లేదు, వచ్చిన రోజులు ఫుల్గా వచ్చాయి. ఇంకా అది మళ్ళీ తీయడం, మళ్ళీ దాన్ని కొంచెం మట్టి కొంచెం బలం ఇవ్వడం, మళ్ళీ వేసుకోవడం. మళ్ళీ మనం వేయకపోయినా ఆటోమేటిక్గా పువ్వులు అవి ఇట్లా విచ్చుకొని పగిలిపోయి వచ్చేస్తాయి అనమాట. చుక్కకూర అయితే వండాను, ఇంకొంచెం గుంజుకోవాలి. అలాగే పండగకి ముందు రోజు మా అత్తయ్య క్రిస్మస్ చేశారనమాట. మేము మా మరిది వాళ్ళము వెళ్ళాము. అంతకు ముందు రోజు సండే రోజు మా దీవెనకి ఆడిషన్ ఉంటే వీళ్ళు హైదరాబాద్ వెళ్ళారు. దానికోసం మార్నింగ్ రెడీ అవుతుంది, ఎర్లీ మార్నింగ్ అది.
టిఫిన్ తినేసి మధ్యలో ఆకలేస్తే లంచ్ అది తింటారనేసి కిచిడీ చేశాను. ఇంకా దానికైతే కర్రీ అవసరం లేదు, స్పూన్ వేసుకుని తినొచ్చని. దాంట్లోకి ఎగ్ పులుసు కానీ లేదంటే మామిడికాయ పచ్చడి తీసుకెళ్లారు మా వాళ్ళు, మామిడికాయ బాగుంటుంది, కిచిడీ చేసి పెట్టేశాను. ఆ రోజు అదనమాట. దీవెన స్నానం చేసేసి వచ్చి ఫ్రెష్ అయిపోయింది, హెడ్ బాత్ చేసుకుంది. ఫోటోషూట్ కానీ వాళ్ళకి మేకప్ టెస్ట్ కానీ ఏదైనా చేసుకుంటే ఈజీ, హెయిర్ స్టైల్ వేసినా కొంచెం లుక్ ఉంటుంది, ఫేస్ ఆయిలీగా లేకుండా ఉంటుంది అనేసి హెడ్ బాత్ చేసింది. వచ్చి చూస్తుంది ఏంటి అని. ఇంకా ఆ రోజేమో దోశ ఇడ్లీ పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా లంచ్ కోసం అనేసి కిచిడి చేశాను వాళ్ళకి. ఇంకా మేము కూడా అదే తినేసాం మధ్యాహ్నం, మా దీవెన్ బాబు నేను. పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కదా, సండే కలిసి వచ్చింది. మళ్ళీ ఇంకా సండే ఎలాగో ఆదివారం తర్వాత 2 రోజులు సోమవారం మంగళవారం కూడా సెలవు ఇచ్చేశారు. పొద్దున్న లెగమంటే మాత్రం, అంటే ఇది 2-3 రోజులు కొంచెం కొంచెంగా షూట్ చేసిన వ్లాగ్ అనమాట, అందుకని మనకు కన్ఫ్యూజ్ అవుతుంది ముక్కలు ముక్కలుగా. ఈరోజు లెమ్మంటే ఫుల్ చలి, 9-10 వరకు కూడా ఫుల్ మంచు ఉంది. ఎందుకంటే కొంచెం అది సిటీ అవుట్స్కట్స్ కదా, కొంచెం అట్లా చేన్లు ఉన్నాయి పక్కన, వరి పొలం ఉంది, వాటర్ ఉంది, కాలువ ఉంది కాబట్టి కొంచెం చలి ఎక్కువగానే ఉంది. మంచు కూడా ఫుల్గా ఉంది. పొద్దున్న లేపాలంటే గీజర్ వేసి వేడి నీళ్ళతోనే మొహం కడుక్కొని స్నానం చేసేటప్పుడు కూడా వేడి నీళ్ళతో కరుస్తున్నట్టున్నాయి అనమాట నీళ్ళైతే చల్లగా. మార్నింగ్ లెగలేకపోతున్నాం, ఇంక నేనైతే తలుపు కూడా తీయట్లేదు. నైట్ టైమే మ్యాక్సిమం 90% అయితే నైట్ టైమే మొత్తం అంతా ఊడ్చి కడిగేసి ముగ్గు పెట్టేసి పడుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి వంకాయ టమాటో కర్రీ చేస్తున్నాను. ఇదేమో నిన్న మధ్యాహ్నం చేశాను అనమాట. మొన్న కోసాం కదా వంకాయలు, చలికి బాగానే బయట పెట్టినా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, 2 డేస్ అయినా ఇంకా ఉన్నాయి. నేనైతే వంకాయ డైలీ వండినా తింటాను, కారం వేసినా దాంట్లో పచ్చి కారం వేసినా ఫ్రై చేసినా ఏది చేసినా పచ్చడి చేసినా బజ్జీ కూడా చాలా చాలా బాగుంటుంది వంకాయ బజ్జీ. టైం ఉంటే ఈవినింగ్ ట్రై చేస్తాను మన వెజ్ ఛానల్లో పెట్టడానికి. అలాగే వెజ్ ఛానల్లో అయితే చామదుంప ఫ్రై చేశాను చిప్స్ లాగా, అలాగే టమాటో రసం పెట్టాము. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి వీడియో. చామగడ్డలు ఉడకబెట్టేసి కట్ చేసి ఫ్రై చేసుకున్నాము. మా వాళ్ళైతే నేనైతే కేజీ చేస్తే దాంట్లో పావు కిలో కూడా ఉంచలేదు ఫ్రైకి అయితే, మొత్తం తినేశారు. అంటే చిప్స్లా ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా తింటూ ఉంటే కరకరలాడితే తినాలనిపించింది, అంత బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేశాను అది కూడా వంట, చాలా బాగా వచ్చింది. అంటే మన బియ్యపిండి కార్న్ఫ్లోర్ ఏం మిక్స్ చేయని అవసరం లేదు, చాలా ఈజీ ప్రాసెస్. చామగడ్డ తినని వాళ్ళు జిగురు ఉంటుందని కొంతమందికి ఇష్టం ఉండదు, బెండకాయ చామగడ్డ లాంటివి కంపల్సరీ తినాలి, మనకి హెల్త్కి చాలా మంచిది అవి. ఇక్కడైతే వంకాయ టమాటో పచ్చి కారం వేసి చేసాము, పచ్చిమిరపకాయలు, టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే మా వాళ్ళకి నచ్చదు, మా దీవెనకి మా ఆయన గారికి నచ్చదు. ఎందుకంటే వీళ్ళు టమాటా కూరలలో టమాటా వేస్తే తినరు, ఒక్క పూటే తిన్నారు. నేనైతే మిగిలింది నైట్ కూడా తినేసాను అనమాట. నాకు చాలా ఇష్టం వంకాయ ఇష్టము, అందులో పచ్చిమిరపకాయ కారం వేస్తే ఇంకా ఇష్టం.
ఇంకొకటేమో టమాటో పచ్చడి చేసాము రోడ్లోది, అదేమో వీడియో స్పేస్ ఎక్కువైపోయింది అనేసి మా వారు డిలీట్ చేశారు. అంటే ఆల్రెడీ వీడియో వచ్చిందేమో కొంచెం స్పేస్ వస్తుంది కదా అని పాత వీడియోస్ అన్నీ డిలీట్ చేసి దాంట్లో అది వెళ్ళిపోయిందనమాట. ఇక్కడ వంకాయ తాలింపు వేసేసుకొని కొంచెం కరివేపాకు అల్లం పేస్ట్ వేసాను. ఒక్కొక్కసారి ముక్కల్లో వేస్తాను, ఒక్కొక్కసారి తాలింపులనే వేస్తాను. ఇంకా మనం చేసే ఆ టైము మూడుని బట్టి వంటలు కొంచెం అటు ఇటు అవుతూ ఉంటాయన్నమాట. చాలామంది తాలింపులో వేస్తే మాడిపోతుంది కదా అని అంటారు. నాకైతే తాలింపులోనే అలవాటు, అల్లం వాసన రాకుండా. ముక్కల్లో వేసినా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది ముక్కల్లో వేసినా. నాన్ వెజ్కి అయితే ముక్కల్లో వేస్తే బాగుంటుంది నాకు తెలిసి చాలా వరకు. ముక్కలు కొంచెం ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత పచ్చివాసన లేకుండా పోయిన తర్వాత వేసుకోవాలి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటో యాడ్ చేసి ఇంకా మూత పెట్టాలి, మనం సిమ్లో పెట్టేసి ఉడికిపోయింది అనమాట. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా maa palle vanta channel subscribe చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మీకు వీలుంటే కామెంట్ చేయండి. ఉడికింది. ఇంకొక వంకాయ కూర మరీ ఉడికినా కూడా అంత టేస్టీగా ఉండదు. గుత్తి వంకాయ అయినా సరే నార్మల్ వంకాయ అయినా సరే మరి మెత్తగా అయిపోతే బాగోదు. ఆల్రెడీ తొందరగా ఉడుకుతుంది కర్రీ. టమాటో కంటే వంకాయలు తొందరగా మగ్గిపోయాయి అనమాట. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసేసుకొని లాస్ట్లో ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే వేసుకోవచ్చు. నేను ఏం వేయలేదు, జస్ట్ తాలింపు వేసేసి పచ్చికారం వేసి ఉప్పు వేసాను. ఇంకా మూత పెట్టాను. కొంచెం ఆయిల్ పైకి వచ్చేస్తుంది మనం స్లోగా కుక్ చేస్తే. ఒక 5 మినిట్స్ పడుతుంది అనమాట, అంటే కూర క్వాంటిటీని బట్టి అంతే. ఫైనల్గా అయితే అయిపోయినట్టు. చిన్నప్పుడు కూడా వీడియో సాంగ్స్లో ఎలా శారీస్ మార్చుకుంటారు, టీవీలో ఏమైనా మార్చుకుంటారు ఏంటని చాలా డౌట్ ఉండేది. అంటే అదంతా ఎడిటింగ్ అని కొంచెం పెద్దగా అయినాక తెలిసిందనమాట, ఇన్ని డ్రెస్సులు ఎలా మార్చుకుంటారు, టక్ టక్ ఎలా వచ్చేస్తున్నారని. ఇప్పుడు కర్రీ చూసే వాళ్ళకి కూడా మా దీవెన్ బాబు కూడా అలాగే అంటే ఎలా వస్తుంది ఇలాగా ఇప్పుడే పెట్టావు కదా అని డౌట్ వస్తుంది వాడికి. Thank you.